Komuravelli Mallanna కళ్యాణానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగ నిర్వహించేందుకు ఆలయ అధికారులు సర్వం సిద్ధం చేశారు. కొమురవెల్లిలోని ఆలయ తోటబావి వద్ద గల కళ్యాణ మండపాన్ని సుందరంగా అలంకరించారు. ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు స్వామి కళ్యాణం వీరశైవ ఆగమ శాస్త్ర సంప్రదాయం ప్రకారం జరగనుంది. మొదట ఆలయ గర్భగుడిలో మల్లన్న మూల విరాట్ వద్ద కళ్యాణ తంతు ప్రారంభిస్తారు. తోటబావి వద్ద ఉత్సవ విగ్రహాలకు కళ్యాణం జరిపిస్తారు. గర్భగుడిలో మూల విరాట్, తోటబావి వద్ద జరిగే కళ్యాణ మహోత్సవంలో వధువు బలిజ మేడలమ్మ, గొల్ల కేతమ్మ తరపున మహాదేవుని వంశస్థులు కళ్యాణ ఘట్టంలో పాల్గొంటారు. వరుడు మల్లికార్జున స్వామి తరపున పడిగన్నగారి వంశస్థులు వివాహ పెద్దలుగా వ్యవహరిస్తారు. ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగకు ముందు జరిగే మల్లన్న కళ్యాణానికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించడం ఆనవాయితీ. ఈ ఏడాది పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించేందుకు మంత్రులు పొన్నం ప్రభాకర్, సురేఖ, అలాగే జనగాం ఎమ్మెల్యే రాజేశ్వరరెడ్డిలు రానున్నారు.
రీల్స్ చూడ్డాలు, ఫోటోలు తీసుకుంటూ ఉండాలు, వాట్సాప్ చాటింగ్ మాత్రం పెట్టకండి. మనం అలా మునిగిపోతే అటే వెళ్ళిపోతాం, అంతేనా? ఫేస్బుక్ చూసినా వస్తూనే ఉంటాయి, మనం చూస్తూనే ఉంటాం. ఉద్యోగం పక్కకు జరుగుతుంది, ఎవడో ఒకడు పక్కడు దూరుతాడు, దూరినాక వానిట్లో పంపించాడు, నన్నిట్లో పంపించమంటాడు, అక్కడ ఇబ్బంది ఏర్పడుతుంది. కనుక ఉన్న త్రీ అవర్స్ పూర్తిగా అటెంటివ్గా ఉండండి, ప్రతి వాళ్ళు అటెంటివ్గా ఉండండి. మీ ఇన్ఛార్జ్ ఆఫీసర్ చెప్పినట్టుగా నడుచుకోండి, ప్రాపర్ యూనిఫామ్తో ఉండండి. లోపలికి వచ్చే వాళ్ళు షూస్ లేకుండా రండి, షూస్ పక్కన పెట్టేసుకోండి. టెంపుల్లో వాళ్ళు మాత్రం ఇన్వారియబుల్లీ గుర్తుపెట్టుకోండి, ఎవ్వరు కూడా ఈవెన్ సాక్సెస్ కూడా వేసుకో, వాటరు, కొబ్బరి నీళ్లు ఇంకేదో పడడం వల్ల మీకు ఇరిటేషన్ తప్ప ఏం లాభం లేదు. కనుక సాక్స్ కూడా వేసుకోకండి. బేర్ ఫుట్తో హ్యాపీగా దర్శనం చేయించండి, వాళ్ళకు కూడా చేయండి, మీరు దర్శనం చేసుకోండి, జాగ్రత్త పంపించండి. ఎట్ the most ఇక్కడ ఉన్న వాళ్ళకి మాక్సిమం టూ టూ థర్టీ మధ్యలో ఇక్కడ వాళ్ళది అయిపోతుంది.
komuravelli శ్రీ మల్లికార్జున స్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా జరుగు స్వామివారి కళ్యాణం కళ్యాణానికి అధిక సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున వారికి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు జిల్లా యంత్రాంగం వారి సహకారంతో, వారి సమన్వయంతో చేయడం జరుగుతున్నది. ఈ సందర్భంగా స్వామివారి కళ్యాణానికి భక్తులు కూర్చున్న వీలుగా టెంట్స్, మరి స్వామివారి కళ్యాణ మండపము, మరి స్వామివారి దర్శనం చేసుకోవడానికి ఈరోజు ఈ ముందు నుంచే క్యూ లైన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి పారిశుద్ధ్యం కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇంతేకాకుండా వారికి భక్తులకు మంచినీటి వసతి, ఈసారి పోలీస్ వారి సూచనల మేరకు సీసీ కెమెరాలు మొట్టమొదటిసారిగా ఎనభై కెమెరాల వరకు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కలెక్టర్ గారి సూచనల మేరకు కూడా అన్ని ఏర్పాట్లు భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాటు చేయడం జరుగుతుంది.